భలే ఉందండి ఇది కూడా. దీని వెయిట్ వచ్చేసి టెన్ గ్రామ్స్లోనే మళ్ళీ చాలా బాగుంది.
ఇది కంప్లీట్ యాంటిక్లో చేసామన్నమాట. టెన్ గ్రామ్స్లో కొంచెం హెవీ స్టైల్లో అన్నట్టు ఇచ్చాము. మనకి ఈ స్టెమ్ ఇదంతా ఉంది కదా, ఈ స్టోన్ అంతా లైట్ వెయిట్ స్టోన్స్, ఇవన్నీ చిక్కు ఫిట్టింగ్ అంటారు అనమాట. సో ఆ ఫిట్టింగ్లో మనకి చాలా తక్కువ వెయిట్.
ఫైవ్ గ్రామ్స్ బిలోలో ఇంత మంచిగా వచ్చింది.
యాంటిక్ ప్రిఫర్ చేసే వాళ్ళు లైట్ వెయిట్ తక్కువే.
లైట్ వెయిట్ ఉందండి చాలా, టెన్ గ్రామ్స్ మనకి చూడడానికి ఏదో పెద్ద దానిలాగే ఉందిలే కానీ
త్రీ రోస్ అలా వచ్చింది.
చాలా బాగుంది.
ఇదేమో మన శంకు చక్రనామాలాగా కాస్టింగ్లో డిజైన్ చేశాను అనమాట. సో ఇది పెద్దవాళ్ళైనా బాగానే ఉంటుంది. సో ఇది ఒక బ్లాక్ ప్యాటర్న్లో కొంచెం fancy స్టైల్లో
Black and white combination, just T shirt మీద వేసుకున్న సూపర్ ఉంటుంది.
సూపర్ ఉంటుంది.
ఒక వైపున పర్ల్స్ ఇచ్చి ఇంకొక వైపున. ఇది ఎన్ని గ్రామ్స్లో ఉంటుంది మ్యామ్?
ఇంకో వైపున ఇది మనకు అరౌండ్ ఒక ట్వెల్వ్ థర్టీన్ గ్రామ్స్లో ఉంటుంది. కొంచెం హెవీగా వచ్చింది కదా పెండెంట్ అదంతా. జస్ట్ ఒక pendant half and half chain with black beads అన్న వాళ్ళకి ఇది ప్రిఫర్ చేసుకోవచ్చు. ఇది ట్రెడిషనల్ వే అనమాట. ఇంకా కంప్లీట్గా అందరు ఈజీగా తీసుకుంటారని.
ఇది కూడా ఫైవ్ గ్రామ్స్లోనే అండి. ఇది కూడా చాలా హిట్ అయిన ప్యాటర్న్.
అవును అవును, ట్రెడిషనల్ లుక్ బాగుంటుంది.
వేసుకుంటే ఒక మంచి ట్రెడిషనల్ లుక్ బాగా వచ్చేస్తుంది. హాయ్ ఆల్, నమస్తే. కేపీహెచ్పి లొకేషన్లో లైట్ వెయిట్ నగలు కొనుక్కోవాలనుకుంటే వన్ ఆఫ్ the best షాప్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తానండి. Adharva Jewels అనేసి ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ నేను రిపీటెడ్ వీడియోస్ ఇచ్చాను. అప్పుడు మెయిన్ రోడ్ మీద ఉండేది, ఇక్కడ మనకి నెక్సస్ మాల్ దగ్గరలో ఉండేది. ఇప్పుడు ఏంటంటే వీళ్ళ own premises third phase K P H B ఏరియాలోకి move అయ్యారండి. టెంపుల్ బస్ స్టాప్ దగ్గరలో బ్రాండ్ ఫ్యాక్టరీ దగ్గర ఉంటుంది. వీళ్ళ ఓన్ బిల్డింగ్లోకి వచ్చేసారనమాట. ఈ వీడియోలో వచ్చేసి మీకు చాలా లైట్ వెయిట్ బ్లాక్ బీడ్ కలెక్షన్స్లో చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్, వాటి తర్వాత ఇలాంటి లైట్ వెయిట్ బీడ్స్ అండి. మనం సేవ్ చేసుకున్న డబ్బుల్లో నుంచి కూడా కొంచెం స్టైలిష్గా డిజైనర్ లుక్తో ట్వంటీ థర్టీ థౌజండ్లో ఎంజాయ్ చేయగలిగే నగలన్నమాట. వాటితో పాటు కమ్మలు, పెండెంట్స్, కొన్ని కలెక్షన్స్ చూపించాను. ఇలాంటి బ్యూటిఫుల్ నవరతన్ సెట్ కావచ్చు, లేదంటే ఇది మీకు సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్లోనే మనకి ఇది నార్మల్ సీజెడ్ కాదు, కొంచెం డైమండ్ లుక్తో ఫినిషింగ్తో వచ్చేది అనమాట. సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్లో మనకి వడ్డానం కప్ హారం వస్తుంది, పెండెంట్ డిటాచబుల్ వచ్చేస్తుంది. ఇలాంటి డిజైన్స్ అన్నీ చాలా కలెక్షన్స్ ఈ వీడియోలో చూపించబోతున్నాను. మేడంని కలిసి చూద్దాం. హాయ్ రాధిక గారు, congratulations.
హాయ్ అండి, thank you. And to be frank చెప్పాలంటే మీతో వీడియో చేశాకనే సోషల్ మీడియాలో మనకు కూడా చాలామంది ఫాలోవర్స్ అయ్యిండు. సో poornima గారితో నా ఫస్ట్ వీడియో వచ్చి ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా యూట్యూబ్లో, అది చాలా వైరల్ అయింది. కోవిడ్లో అయితే నాకు number of calls, but Covid time ఉండే కాబట్టి మనము స్టోర్ గురించి ఏ దాని గురించి చెప్పలేదు. But I feel very happy just because of Purnima గారు సోషల్ మీడియాలో కూడా మనది చాలా అంటే చాలా రీచ్ అయింది.
మీ కలెక్షన్స్ కూడా బాగుంటాయి రాధిక గారు, చాలా లైట్ వెయిట్లో మంచి కలెక్షన్స్.
Thank you అండి,
ఇప్పుడు ఏంటంటే అప్పుడు ఎక్కువ లైట్ కలెక్షన్ లైట్ వెయిట్ ఉండేవి.
thank you.
ఇప్పుడు ఏంటంటే మనకి లైట్ వెయిట్లోనే హారాలు, తను కస్టమైజ్ చేయించిన వడ్డానం కమ్ హారం లాంటివి, కమ్మల్లో కానీ ప్రతి దాంట్లో ఒక మంచి యూనిక్ ప్యాటర్న్స్ సెలెక్టివ్గా ఉండే కలెక్షన్స్ ఇక్కడ మన కేపీహెచ్పీలోనే ఉంటాయండి. సో ఈరోజు మనం అన్నీ కవర్ చేద్దామండి. ఇది new location కదా, ఒకసారి ఇది మీ ఓన్ బిల్డింగ్.
Sure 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 new location అండి. నా ఓన్ బిల్డింగ్లో రీసెంట్గా థర్టీ ఫస్ట్ రోజు మనం ఓపెనింగ్ చేసామండి. సో ఆల్మోస్ట్ మీరు కూడా చూసింటారు ఇన్స్టాలో, యూట్యూబ్లో. అండ్ ఇది వచ్చేసి నా ఓన్ ప్రిమిసెస్, అందుకని చెప్పేసి కలెక్షన్ కూడా దానికి తగ్గట్టే నంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే పెట్టాము.
సో లైట్ వెయిట్ నుంచి స్టార్ట్ అయితే హెవీ వెయిట్ వరకు ప్రతి ఒక్కటి అండి. మీ ఈవెన్ మీడియం వెయిట్లో కూడా చాలా కలెక్షన్ పెట్టాం. Ear rings, neck chains, long chains కానివ్వండి, ప్రతి కలెక్షన్ ఉంది. అన్నీ కూడా కస్టమైజ్ అండ్ యూనిక్ ప్యాటర్న్స్ అనమాట.
సో మన అడ్రస్ చెప్తారా ఒకసారి?
ఓకే అండి, మన అడ్రస్ వచ్చేసి కేపీహెచ్బి థర్డ్ ఫేజ్లో అండి. అండ్ ఇక్కడ మనకి ల్యాండ్ మార్క్ అండ్ బాగా అంటే I mean ఎక్కువ మనకి తెలిసింది అని అంటే బ్రాండ్ ఫ్యాక్టరీ అనమాట. బ్రాండ్ ఫ్యాక్టరీ లైన్లో అథర్వా జ్యువెల్స్ అంటే మీకు మెయిన్ రోడ్ పైనే ఉంటుంది. సో పెద్ద బిల్డింగ్ మనకి ఈ రోడ్లో మనదే కాబట్టి ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతారు. ఇన్ కేస్ ఒకవేళ టెంపుల్ బస్ స్టాప్ నుంచి వచ్చే వాళ్ళైతే కేపీహెచ్బిలో కనకదుర్గమ్మ టెంపుల్ దగ్గర మనకి రైట్ సైడ్లోనే మన స్టోర్ ఉంటుందండి. సో డెఫినెట్గా మీరు విజిట్ చేయాలి. Thank you.
Okay అండి. సో మనము బ్లాక్ బీడ్స్ చూపిద్దాం ma'am first.
Okay fine.
Okay, చాలా సెలెక్టివ్ కలెక్షన్స్. ఫస్ట్ మీరు ఇది చూడండి, సింపుల్గా ఇలా మ్యాంగో వచ్చేసింది, కింద మ్యాంగో లాగా డిజైన్ ఒకటి. ఈ విధంగా black beads and chain, gold chain కాన్సెప్ట్తో. ఎన్ని ఇంచెస్ వస్తుంది మ్యామ్ ఇది?
ఇది ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది. సో మనకు కావాలంటే కస్టమైజ్ చేసుకోవచ్చు.
ఓకే,
లెంత్ ఎవరికన్నా తగ్గించాలంటే తగ్గించుకొని కూడా చేసుకోవచ్చు అనమాట.
సెవెంటీ ఎన్ని గ్రామ్స్ ఉంది మ్యామ్ ఇది?
ఇది సెవెన్ గ్రామ్స్ చేంజ్ ఉంది. ఇన్ కేసు మనం లెంత్ తగ్గిస్తే అది ఆల్మోస్ట్ ఇంకొక one gram one and half gram వరకు తగ్గిపోతుంది.
ఓకే ఓకే,
సో మీకు మీకు కూడా ఐడియా ఉందేమో, మనది ఓన్లీ యూఎస్పి అంటే యూనిక్ సెల్లింగ్ ప్రపోజిషన్ అంటారు కదా. సో అది ఓన్లీ బ్లాక్ బీడ్సే అండి. మన కార్పొరేట్ స్టోర్స్కి ఈక్వల్గా మనం మెయింటైన్ చేస్తాం బ్లాక్ బీడ్స్ అయితే కంప్లీట్గా.
ఒకవైపున చైన్, ఒకవైపున బీడ్స్ ఇచ్చారు డిఫరెంట్గా.
కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్స్
ఇది ఒకటి, ఇది సిక్స్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ అలా ఉంది.
అంతే అండి, తక్కువ ఉంది.
ఓకే, ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా మనకి ఫైవ్ సిక్స్ అంటే net weight five grams, five point hundred అంటే ఇట్లా ఇట్లా మధ్యలో మనకి ఇది ట్వంటీ టూ క్యారెట్సే కదా.
net weight five అంతే. డాన్సింగ్ స్టైల్ అన్ని హాల్ మార్క్ అండి. హెచ్యుఐడి కూడా మెన్షన్ చేసి ఉంటుంది.
అండ్ ఇది ఒకటి ఇంకొంచెం sarees మీదకి, ఇలాంటి sarees మీదకి అలా సింపుల్గా పార్టీస్కి వాటికి వెళ్ళిపోవాలి అంటే సిక్స్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లోనే ఉంది ఇది కూడా మీకు.
కొంచెం అలా బాగుంటుంది.
కానీ కొంచెం లుక్ చూస్తే
ఎయిట్ గ్రామ్స్ అలా ఉన్నట్టు అనిపిస్తుంది, బట్ తక్కువ వెయిట్లోనే వచ్చింది, పెద్దదానిలాగే ఉంది.
పెద్దదానిలాగే ఉంది, బాగుంది. అంటే చీరల మీదకి, చీరలు ఎక్కువ వాడే వాళ్ళు, ఎక్కువ పార్టీస్కి అట్లా వెళ్ళే వాళ్ళకి బాగుంటుంది.
అలా వేసుకోవచ్చు వేసుకోవచ్చు
ఇది ఒక డిజైన్ ఉందండి. ఇది కూడా మీకు around four and half grams. How it is possible?
అంతే అండి. మన స్పెషాలిటీ అదండి. ఇదంతా చీకు ఫిట్టింగ్లో చేస్తారనమాట, స్టోన్ వర్క్. ఇదంతా మనకి స్టెమ్ ఇదంతా ఉంది కదా, ఈ స్టోన్ అంతా లైట్ వెయిట్ స్టోన్స్, ఇవన్నీ చీకు ఫిట్టింగ్ అంటారు అనమాట. సో ఆ ఫిట్టింగ్లో మనకి చాలా తక్కువ wait, ఫైవ్ గ్రామ్స్ బిలోనే ఉంది.
Five grams బిలోలో ఇంత మంచిగా వచ్చింది అంటే అమౌంట్ వైజ్ ఎంత ఉంటుందండి?
అరౌండ్ మనకు ఒక ఫిఫ్టీ వన్ థౌజండ్ అలా పడుతుండొచ్చు అండి.
ఓకే, అంటే మన దగ్గర విఏ ఛార్జెస్ అవి ఎలా ఉంటాయి జనరల్గా?
జనరల్గా అని అంటే మనము ఎలాగో మీకు తెలుసా అండి, చాలా కాంపిటీషన్ ఉంది. సో the best ప్రైస్కే ఇస్తున్నాము అండ్ మన కస్టమర్స్కి మంచి ఆఫర్స్తోనే ఇస్తున్నాం అనమాట.
సో అక్షయ తృతీయ వస్తుంది కదా, ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా మన దగ్గర?
అవునండి, షూర్ షూర్. యాక్చువల్గా ఆఫర్ వచ్చేసి ట్వంటీ ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అవుతుందండి. సో థర్టీ వరకు, థర్టీ రోజు అక్షయ తృతీయ కాబట్టి అది థర్టీ వరకు ఉంటుంది ఆఫర్ అనేది. సో ప్రీ బుకింగ్స్ కూడా చేసుకోవచ్చు. సో ఆఫర్ వచ్చేసి మనకి వాల్యూ అడిషన్ పైన ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది అండ్ నో మేకింగ్ ఛార్జెస్ అనమాట.
సో విఏ అనేది చాలా తక్కువ పడుతుంది, అంటే కాంపిటేటివ్ ప్రైస్కే పడుతుంది. ఇన్ కేస్ ఎవరన్నా ఎస్టిమేషన్ కావాలి అని అంటే కూడా ఏదన్నా జ్యువెలరీకి మేము ఆన్లైన్లోనే పంపిస్తాము.
హ్మ్.
సో వాళ్ళకు కూడా తెలిసిపోతుంది అనమాట ఎంత ఉంది అనేసి.
హ్మ్. హ్మ్. భలే ఉందండి ఇది కూడా. దీని వెయిట్ వచ్చేసి టెన్ గ్రామ్స్లోనే మళ్ళీ చాలా బాగుంది.
ఇది కంప్లీట్ యాంటిక్లో చేసామన్నమాట. టెన్ గ్రామ్స్లో కొంచెం హెవీ స్టైల్లో అన్నట్టు ఇచ్చాము.
నైస్ అండి. సో ఇది ఒకటి సింపుల్గా ఫైవ్ గ్రామ్స్ అలా పడిపోతుంది.
ఇది ఒకటి సింపుల్గా పెట్టించాను, అంతే అంతే.
ఓకే, ఇలా బ్లాక్ బీడ్స్ అన్ని నేను కొంచెం క్విక్గా చూపిస్తాను, చాలా ఉన్నాయి కదా కొత్త షాప్ కాబట్టి అన్నీ చూడండి. మీకు ఏదైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ చేసుకుని డీటెయిల్స్ అడగండి, ఇస్తారు. ఇది ఒక మోడల్ ఉంది. ఈ ఈ డిజైన్స్ ఇప్పుడు
ఇది టూ సైడెడ్ అనమాట. సో ఇట్లా బటర్ఫ్లై, అటు వైట్ స్టోన్, ఇటు బ్లాక్ అండ్ వైట్ స్టోన్ కాంబినేషన్లో. సో ఒక మంచి బటర్ఫ్లై అంటే కొంచెం ఫ్యాన్సీ dresses కి కూడా బాగుంటుంది అన్నట్టు, ఆఫీస్ వేర్కి కూడా.
ఆఫీస్ వేర్కి అలా టీ షర్ట్స్ మీద అట్లా వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
అవునండి, బాగుంటుంది బాగుంటుంది.
ఇది గ్రామ్స్ వచ్చేసి
మనకి ఇది around six point eight seven grams లోపలే పడుతుంది.
ఇది ఒక డిజైన్ అండి. మీకు ఇలా లేయర్ స్టైల్ సన్న సన్న బీడ్స్ తోటి ఇది ఒక మోడల్. ఇంకా
ఇది కొంచెం మనకి డైమండ్ పెండెంట్ స్టైల్లో అనమాట,
ఓకే, రిప్లికా లాగా డైమండ్ రిప్లికా ఇదండి.
డైమండ్ పెండెంట్ రిప్లికా లాగా. ఇది సింపుల్ అండి, ఊరికే జస్ట్ ఒక pendant half and half chain with black beads అన్న వాళ్ళకి ఇది ప్రిఫర్ చేసుకోవచ్చు. ఇది ట్రెడిషనల్ వే అనమాట ఇంకా కంప్లీట్గా.
Okay ma'am,
so ఇవన్నీ దాదాపు మన దగ్గర టెన్ గ్రామ్స్ బిలోలోనే నంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి.
మీరు ఒకసారి అయితే లుక్ వేసేసేయండి మొత్తం కూడా కలెక్షన్. మీకు ఏదైనా కావాలి అంటే మీరు షాప్ని విజిట్ అవ్వండి. ఇక్కడ కేపీహెచ్పీలో ఉండే వాళ్ళైతే ఒకసారి వచ్చి చూసి వెళ్ళండి. స్కీమ్ కూడా చేయొచ్చు కదా, స్కీమ్ బెనిఫిట్స్ ఏమున్నాయి మ్యామ్?
స్కీమ్ కూడా స్టార్ట్ చేస్తున్నామండి. సో మే ఫస్ట్ నుంచి స్కీమ్ అనుకుంటున్నామండి. ఈవెన్ మన స్టోర్కి రాలేని వాళ్ళు కూడా ఆన్లైన్లో పే చేసుకోవచ్చు, ఆ ఫెసిలిటీ కూడా మనం ఇస్తున్నాము. సో లెవెన్ మంత్స్ పే చేస్తే ట్వెల్త్ మంత్ బోనస్ ఉంటుంది. దీంతో పాటుగా స్కీమ్ వాళ్ళకి సిల్వర్ అనేది ఫ్రీ ఇస్తున్నాం అనమాట.
సూపర్. అది ఎవరు పెట్టలేదు కదా,
ఎవరు ఎవరు పెట్టలేదు, అందుకే మనం కొత్తగా ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకున్నాము. సో సిల్వర్ అనేది ఎంత ఏంటి అనేది నేను తొందరలోనే అది అనౌన్స్ చేస్తానండి.
అనౌన్స్ చేస్తారు.
ఎందుకంటే కొంచెం సిల్వర్ కూడా ఇప్పుడు చాలా ప్రైస్ ఉంది కాబట్టి, సో దాన్ని బట్టి కస్టమర్స్కి the best ఇద్దాం అనుకుంటున్నాను.
సో ఇదైతే ఫోర్ గ్రామ్స్లోనే ఉందండి. చిన్న హార్ట్ షేప్లో ఒకటి స్టోన్, మీకు ఒకటేమో ప్లెయిన్ గోల్డ్ లాగా వచ్చింది డిజైన్. ఇలా లైట్ వెయిట్లో మంచి సెలెక్టివ్ కలెక్షన్స్ ఉంటాయండి. అంటే she is into this field from many years. అది కూడా లైట్ వెయిట్లో ఎక్కువ చేపిస్తూ ఉంటారు కాబట్టి.
చాలా అంటే మన గోల్డ్ ప్రైస్ ఇంత రేంజ్లో ఉంది కాబట్టి సో లైట్ వెయిట్ జ్యువెలరీ అయితే అందరు ఈజీగా తీసుకుంటారని.
ఇది కూడా ఫైవ్ గ్రామ్స్లోనే అండి. ఇది కూడా చాలా హిట్ అయిన ప్యాటర్న్.
అవును అవును, ట్రెడిషనల్ లుక్ బాగుంటుంది, కంప్లీట్ నెక్ అంతా కవర్ అవుతుంది
వేసుకుంటే ఒక మంచి ట్రెడిషనల్ లుక్ బాగా వచ్చేస్తుంది, అంటే గ్రాండ్గా కనిపిస్తుంది. ఓకే, రెండు వైపులా కూడా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. మంగళకరంగా కనిపించాలి అనుకునే వాళ్ళకి డ్రెస్సుల మీదకైనా చీరల మీద కూడా బాగుంటుందండి ఈ డిజైన్.
అంతే, డెఫినెట్గా బాగుంటుంది.
సో బ్లాక్ బీడ్స్లో చాలా వెరైటీలు ఉన్నాయి. ఇవన్నీ చూసేసి మనం పెండెంట్స్ కూడా చూడాలి. మంచి సెలెక్టివ్ పెండెంట్స్ కూడా ఉన్నాయి తన దగ్గర. సో ఇది ఒక డిజైన్స్ అండి, మీకు ఇలా చాలా బాగుంది. అండ్ ఈ ప్యాటర్న్ కూడా బాగా హిట్ అయింది కదమ్మా.
అవునండి, కాస్టింగ్లో చాలా బాగా హిట్ అయింది అది.
ఎన్ని గ్రామ్స్ అండి ఇది?
ఇది అరౌండ్ మనకు అంతే ఫైవ్ టు సిక్స్ గ్రామ్స్లోనే వచ్చింది.
Six point seven అలా పడుతుంది.
Six point seven grams,
ఇది బాగా చాలా స్టైలిష్ ఉంటుంది. అంటే అంటే ఇది నార్మల్ చైన్ లాగే ఉంటుంది కానీ సింపుల్గా బ్లాక్ బీడ్స్ అక్కడక్కడ ఒకటి పెట్టారండి.
స్టైలిష్ ఉంటుంది. అవును అవును,
భలే క్యూట్ ఉంటుంది పెట్టుకుంటే కూడా. ఇదైతే మల్టిపుల్ పీసెస్ చే మన దగ్గర ఎన్నైనా ఉండని, ఇదైతే ఇప్పుడు ట్రెండింగ్ అండి.
ఏదైనా ఈజీగా ట్రెండ్ వస్తాను.
సో వేసుకుంటే ఇది ఇలా ఉంటుందండి. అరౌండ్ సిక్స్టీ ఎంత పడుతుంది మ్యామ్?
సిక్స్టీ సిక్స్ అలా పడుతుందండి అది.
కానీ ఇది డ్రెస్సుల మీద కూడా చాలా బాగుంటుందండి లుక్.
అవును, ఈవెన్ వెస్ట్రన్ వేర్కి కూడా అలా.
మనకి లింక్స్ కూడా ఉన్నాయి కదా, నేను కొంచెం టైట్గా పెట్టుకున్నా మనం కిందకి దింపాలంటే కూడా దింపుకోవచ్చు.
అంతే.
చాలా హిట్ అయిన డిజైన్ అండి. ఇన్విజిబుల్ చైన్తో ఇవి చాలా చూస్తూ ఉంటాము. సూపర్గా ఉంది. ఇందులోనే మీకు ఇంకా ఇలా చిన్న చిన్న పెండెంట్స్ తోటి ఇట్లా హార్ట్ షేపు, గిఫ్టింగ్ పర్పస్ వీటన్నిటికి కూడా బాగుంటుంది. అండ్ ఇదొక డిజైన్ చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇదంతా రోడియం పాలిషా?
అవును, రోడియం పాలిష్.
నేను అప్పుడు ఫస్ట్ టైం మీ దగ్గర చూసాను రోడియం పాలిష్. ఇది కూడా బాగుంది చూడండి చాలా.
<laughs> ఇదన్నీ చిన్న చిన్న పెండెంట్స్తో అనమాట. ఈ మధ్య ఇది కూడా సూత్రాల స్టైల్లో కావాలి అని అనుకుంటున్నారు అనమాట. సో అలా రౌండ్ రౌండ్ పెండెంట్స్తో డిజైన్ చేయించాను.
ఎన్ని గ్రామ్స్లో ఉందండి ఇది?
ఇది కూడా మనకు వచ్చేసి జస్ట్ సిక్స్ గ్రామ్స్ లోపలే ఉంది, ఫైవ్ పాయింట్ నైన్ ఫైవ్ ఉంది అంతే, ఫైవ్ పాయింట్ నైన్ ఫైవ్.
బాగుంటుందండి పెట్టుకుంటే కూడా ఇది మంచి.
బాగుంటుంది. ఈవెన్ మీ శారీకి కూడా మ్యాచ్ అవుతుంది.
ఇది ఇవి బ్లాక్ డైమండ్సా?
బ్లాక్ క్రిస్టల్స్ అనమాట.
క్రిస్టల్స్,
సో అంటే బ్లాక్ డైమండ్స్ అంటే మళ్ళీ అవుట్ ఆఫ్ బడ్జెట్ అవుతుంది అని అనుకునే వాళ్ళకి black crystals easy.
చాలా crystals బాగుంది డిజైన్ కూడా.
In కేస్ వాళ్ళకి బ్లాక్ డైమండ్స్లో కావాలంటే we can make it అండి,
ఎంత బాగుందో అండి, నిజంగా చాలా బాగుంది. తీసుకోవాలనుకుంటే మీరు ఆన్లైన్లో కూడా చేయ తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదండి.
నో ప్రాబ్లం.
అంటే తను ఏంటంటే మొత్తం జిఎస్టీ బిల్, మీకు బిల్లింగ్ అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది కానీ ఇది కానీ నల్ల పూసల్లో తీసుకోవాలనుకుంటే సూపర్ ఉన్నాయి రెండు, బోత్ are very cute. ఇది మీరు ఆఫీస్ వేర్కి అట్లా కావాలి అంటే తక్కువ బ్లాక్ బీడ్స్, చైన్ ఎక్కువగా కనిపించేటట్టు స్టైలిష్ లుక్ వస్తుంది. మనకి బ్లాక్ బీడ్స్ బాగా కనిపించాలి, బ్లాక్ డైమండ్స్ లుక్ తోటి అదిరిపోయింది. ఇది ఎంత ఉండొచ్చండి అప్రాక్సిమేట్గా?
మనకి సిక్స్ గ్రామ్స్ బిలోనే ఉంది కాబట్టి ఒక ఫిఫ్టీ నైన్ థౌజండ్ అలా పడుతుండొచ్చు.
బాగుంది, చాలా బాగుందండి. నాకైతే పర్సనల్గా కూడా బాగా నచ్చేసింది. ఇలాంటి కలెక్షన్స్ నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఇంకొంచెం హెవీ మోడల్స్లో కావాలి అంటే ఇప్పుడు ఇందాక చూసింది చిన్న చిన్నగా ఉంది కదా, ఇది కొంచెం చిన్న కాసుల్లాగా ఇలా డిఫరెంట్ వెరైటీస్ ఇట్లా యూనిక్ ప్యాటర్న్స్ ఉంటాయి తన దగ్గర. అండ్ ఇంకా పెండెంట్స్ చూపిద్దామా మ్యామ్?
ఓకే ఓకే
ఒక్క నిమిషం. బ్లాక్ బీడ్స్లో కూడా ఇంకొన్ని కలెక్షన్స్ కొంచెం హెవీ వెయిట్లో కావాలి అనుకునే వాళ్ళకి, అంటే ఇంక ఇవన్నీ చీరలకి పార్టీస్కేగా.
చీరలకి అంతే. ఇదేమో మన శంకుచక్రనామాల్లాగా కాస్టింగ్లో డిజైన్ చేశాను అనమాట. సో ఇది పెద్దవాళ్ళైనా బాగానే ఉంటుంది వేసుకుంటే. ఇలా శంకుచక్ర నామంతో కంప్లీట్ ఇట్లా స్టోన్స్ ఇచ్చి చేశాను.
ఎన్ని గ్రామ్స్ ఉంది మ్యామ్ అది?
ఇది శంకుచక్ర నామాలు అయితే ఫోర్టీన్ పాయింట్ సెవెన్ వచ్చింది కంప్లీట్ మొత్తం టోటల్. అంటే ఈవెన్ మనకి వన్ అండ్ హాఫ్ తులా కంటే తక్కువే వచ్చిందండి.
హెవీ లుక్ ఉంది.
హెవీ లుక్ ఉంది.
అంటే ఇంకా అప్పట్లో నల్లపూసలు లాంగ్ వేసుకునే వాళ్ళు కదా, ఇప్పుడు మనం అంతా ఈ కొంచెం షార్ట్గా వేసుకుంటున్నాం.
షార్ట్
బాగా సాలిడ్ డిజైన్ ఇది. ఇదొక డిజైన్ ఉంది. అంటే
ఇది కంప్లీట్గా మనకి ఇన్ కేస్ కావాలి అంటే దీన్ని చోకర్ పెండెంట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆర్ఎల్స్ డిటాచబుల్, బ్లాక్ బీడ్స్కి కూడా వాడుకోవచ్చు అనమాట.
డిటాచబుల్లా?
సో మనం టూ సైడ్స్ టూ విధంగా రెండు విధాలుగా వాడుకోవచ్చు దాన్ని.
ఓకే, ఇది ఒక స్టైల్ ఉంది. ఇది చూడండి మన ట్రెడిషనల్ యాంటిక్ పాలిషింగ్లో టెన్ గ్రామ్స్లో ఉంది ఇది.
యాంటిక్ పాల్
మీకు చీరల మీదకి ఇంకా క్యూట్గా ఉంటుంది.
చాలా బాగుంటుంది. టెన్ పాయింట్ సెవెన్
కొన్ని సింగిల్ లేయర్ అట్లా వేసుకుని చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి, కిటీ పార్టీస్కి బాగుంది.
పార్టీస్కి కూడా బాగుంటుంది బాగుంటుంది.
అంటే కొన్ని చీరల మీదకి బాగా సాంప్రదాయంగా కనిపించాలి అనుకున్నప్పుడు ఇలాంటిది.
అంటే కొంచెం యాంటిక్ ప్రిఫర్ చేసే వాళ్ళు లైట్ వెయిట్ తక్కువే.
లైట్ వెయిట్ ఉందండి చాలా, టెన్ గ్రామ్స్. మనకి చూడడానికి ఏదో పెద్ద దానిలాగే ఉందిలే కానీ
త్రీ రోస్ అలా వచ్చింది.
చాలా బాగుంది. ఇది ఒక డిజైన్ ఉంది. ఇలా మీకు బీడ్స్లోనే ఇవన్నీ చూడండి, ఇప్పుడు ఇవన్నీ కూడా ట్రెండింగ్. వీటిల్లో మనకి ఇట్లా స్క్వేర్ షేపు, ఇలా ఓవెల్ షేప్ వచ్చినవి, మల్టీ కలర్స్ వచ్చినవి, ఇలా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. మీ దగ్గర నాకు బాగా నచ్చేది లైట్ వెయిట్ కలెక్షన్. సో అవే కాకుండా ఇదిగోండి ఇంకా
ఇలా బ్లాక్ బీడ్స్తో కాకుండా మనం బీడ్స్ కలెక్షన్ కూడా చాలా చేస్తాము. సో ఈవెన్ ఇవన్నీ కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. సో మన వర్కర్స్ ఇక్కడ Hyderabad లో చేయాలంటే దీనికి చాలా వెయిట్ పెడతారండి. సో నేను కంప్లీట్గా నేను ఒకటి కోల్కతాలో మన వర్క్ షాప్ ఉందన్నమాట. సో అక్కడ నుంచి నేను చేయించి నేను తెప్పించుకుంటున్నాను అనమాట డిఫరెంట్ ప్యాటర్న్స్.
ఇది ఎన్ని గ్రామ్స్ ఉందమ్మా?
ఇది మనకు జస్ట్ ఎయిట్ అండ్ హాఫ్ గ్రామ్స్లోనే వచ్చింది అంతే.
ఇదా? ఎంత బాగుందో చూడండి. అంటే టెన్ గ్రామ్స్ బిలో ఎవరికైనా గిఫ్టింగ్కి బాగుంది.
అంతే nine point one sorry nine point one గ్రామ్స్లో వచ్చింది. అండ్ ఇది కూడా అంతే సింపుల్గా eight and half nine grams బిలోనే వచ్చింది అది.
ఇదొక మోడల్.
సెవెన్ పాయింట్ త్రీ చేంజే వచ్చింది అది.
ఓకే మ్యామ్, ఇవన్నీ మనకు జస్ట్ ఒట్టిగా చూసినప్పుడు అర్థం కావు కానీ పెట్టుకుంటే
వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది గిఫ్టింగ్ పర్పస్కి బిలో త్రీ గ్రామ్స్లో ఎవరికైనా కావాలంటే హ్యాపీగా ఇచ్చేయచ్చు.
ఇప్పుడు ఇలాంటి చీరల మీదకి ఎంత క్లాస్గా ఉంటుంది కదా.
క్లాస్గా ఉంటుంది, సింగిల్ లేయర్ కదా, చాలా బాగుంటుంది.
మనం ఏంటి గోల్డ్ ఇంకేమి వేరే ఎక్స్పెన్సివ్ ఐటమ్స్ అవసరం లేని.
అవసరం లేదు, అవసరం లేదు. మీ శారీ కూడా చాలా మంచిగా ఉంది.
అవును, ఈ మీ మీ చీర మీద కూడా బాగుంటుంది మ్యామ్. ఇది భలే క్యూట్గా ఉందండి.
అవును, అదే సింపుల్ డిజైన్ అంతే.
ఎంత పడుతుంది అమౌంట్ వైజ్?
అంతే మనకి ట్వంటీ నైన్ థర్టీ లోపే అండి బడ్జెట్. ఎవరికైనా గిఫ్టింగ్కి ఇవ్వాలి థర్టీ థౌజండ్ మన ఫ్యామిలీ వాళ్ళకంటే హ్యాపీగా ఇలాంటివి చూస్ చేసుకోవచ్చు.
బాగుంది. రెగ్యులర్ ఆఫీస్ వేర్ లాగా కూడా అప్పుడప్పుడు వాడచ్చు.
ఆఫీస్ వేర్కి కూడా బాగుంటుంది బాగుంటుంది.
అండ్
కొంచెం హెవీ స్టైల్లా అంటే ఇలా చూడొచ్చు. ఇవన్నీ కస్టమైజ్డ్ అండి, అంటే మనకి బయట ఉండే ప్యాటర్న్స్ లాగా కాదనమాట.
సో ఒక వై ఒక వైపున పర్ల్స్ ఇచ్చి ఇంకొక వైపున ఇది ఎన్ని గ్రామ్స్లో ఉంటుంది మ్యామ్?
ఇంకో వైపున ఇది మనకు అరౌండ్ ఒక ట్వెల్వ్ థర్టీన్ గ్రామ్స్లో ఉంటుంది. కొంచెం హెవీగా వచ్చింది కదా పెండెంట్ అదంతా, సో అందుకనేసి
అంటే వందల వందలు ఉన్నట్టు కాకుండా కొన్ని కొన్ని డిజైన్లు ఉన్నా మీరు ఇట్లా సెలెక్ట్ చేసుకునేలాగా ఈజీ పిక్ చేసుకోవడానికి ఉంటుంది.
అంతే.
కేపీహెచ్పి మెట్రో నుంచి దగ్గర అవుతుంది కదమ్మా, ఎవరైనా రావాలి అలా అనుకుంటే.
చాలా దగ్గర అండి రావాలి అని అంటే మనకి యాక్సెసబిలిటీ అయితే ప్రాబ్లమే లేదు వెహికల్స్.
ఓకే, సో ఇది ఒక డిజైన్ ఉందండి. ఇది కూడా మనకి అరౌండ్
అంతే ఎయిట్ గ్రామ్స్ లోపే.
ఓకే ఇది
ఇందులో మనం కలర్స్ కూడా చేసుకోవచ్చు, పింక్ గ్రీన్ ఏ కలర్ అయినా చేసుకోవచ్చు.
ఎయిట్ అండ్ హాఫ్ గ్రామ్స్.
అంతే అంతే. సో కొంచెం స్టైల్గా బ్లాక్ బీడ్స్లోనే కొంచెం ఫ్యాన్సీ కావాలి అని అంటే అందరూ వాడుకోవచ్చు.
అన్ని ఏజెస్ వాళ్ళు వాడుకోవచ్చు.
ఈవెన్ మీరు వేరే ఏజ్ గ్రూప్ వాళ్ళు కావాలి అని అంటే దీనిలో పింక్ అలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో అంటే నా శారీలో కలిసిపోయినట్టుంది.
బాగుంది డిజైన్, యూనిక్గా ఉందండి.
యా యా
అండ్ వీటిల్లో మనకి ఇట్లా ఇంకొంచెం స్టైలిష్గా ఏంటండి ఇది
కొంచెం స్టైలిష్గా. సో బంచెస్ స్టైల్ అనమాట. ఇవన్నీ పోట్లీ బాల్స్ అలా పెట్టి చిన్న గ్రీన్ బీడ్స్తోనే డిజైన్ చేసింది, అక్కడక్కడ పర్ల్స్ ఇచ్చి చేసామన్నమాట.
ఎన్ని గ్రామ్స్ ఉంటుందండి అది?
ఇది కూడా మనకి జస్ట్ సెవెన్ పాయింట్ టూ గ్రామ్స్లోనే వచ్చింది. ఇవన్నీ డిఫరెంట్ బీడ్స్ ఇక్కడ మనకు అవైలబుల్ ఉండవండి డిఫరెంట్, అందుకే నేను బయట నుంచి చేయిస్తున్నాను అనమాట.
సో ఇది ఒక బ్లాక్ ప్యాటర్న్లో కొంచెం fancy స్టైల్లో
Black and white combination, just T shirt మీద వేసుకున్న సూపర్ ఉంటుంది.
సూపర్ ఉంటుంది, సూపర్ ఉంటుంది.
ఇప్పుడు ఇట్లా వెస్ట్రన్ షర్ట్స్కి చోకర్స్ పెట్టడము ఆ స్టైల్ ఫాలో అవుతున్నారు.
ఇప్పుడు ఆ ట్రెండ్ చాలా ఫాలో అవుతున్నారు, సెలబ్రిటీ స్టైల్
సో మీరు ఏదైనా వెస్ట్రన్ టాప్స్ అవి వేసుకున్నప్పుడు కూడా జస్ట్ దాని మీద ఇలా వేసుకున్నా చాలా బాగుంటుందండి.
అంతే. అవును అవును, చాలా బాగుంటుంది.
భలే ఉంది వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్, చాలా మంది లవ్ చేస్తారు.
యా యా డిఫరెంట్ డెఫినెట్గా.
కొంతమంది దగ్గర చాలా dresses ఉంటాయి వైట్ అండ్ బ్లాక్, అలాంటప్పుడు ఇది మ్యాచప్ చేస్తే ఎంత బాగుంటుంది. ఎన్ని గ్రామ్స్ అండి ఇది?
ఇది మనకి ఫోర్ పాయింట్ టూ గ్రామ్స్లోనే వచ్చింది,
కానీ గోల్డ్ అంతా కనిపిస్తూ భలే ఉంది కదా. Four and half grams amount wise చూస్తే ఎంత పడవచ్చు?
Just four point అంతే అంతే. మనకి ఒక ఫార్టీ వన్ ఫార్టీ టూ థౌజండ్లోనే వచ్చేస్తుంది.
బాగుందండి, చాలా క్లాస్గా ఉంది. అన్ని ఏజెస్ వాళ్ళు వేసుకోవచ్చు.
హ్యాపీగా వేసుకోవచ్చు. సో డిఫరెంట్ ప్యాటర్న్
సో అస్సలు వరీ కాకండి బంగారం ఎక్కువ లేదని. సో ఒక పది గ్రాములు పెడితే ఒక రెండు మూడు ఐటమ్స్ వచ్చేస్తాయి మనకి.
ఈజీగా మన దగ్గర అయితే హ్యాపీగా వస్తుంది టెన్ గ్రామ్స్ పెడితే.
<laughs> ఇది ఒక డిజైన్ అండి.
అది ఇది కూడా బీడ్స్లోనే అనమాట. ఇదైతే మల్టీ కలర్ అండి.
ఓకే
దాదాపు నేనైతే ఒక త్రీ ఇయర్స్లో ఒక ట్వంటీ పీసెస్ వరకు సేల్ చేసింటా, ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు.
ఓకే,
అంటే ఆల్ ఓవర్ ఇండియా వెళ్ళింది ఈ ఐటమ్ అయితే.
అంటే ఇదేంటంటే ఏ చీరకి మ్యాచింగ్ లేదనుకుంటే వేసేసుకోవచ్చు.
అన్నిటికీ మల్టీ కలర్ అన్నట్టు వేసుకోవచ్చు.
ఇది ఎన్ని grams ma'am? Net weight eleven grams.
so ఇది లెవెన్ Grams change ఉంది. కొంచెం కోరల్స్ అవన్నీ వచ్చినాయి కాబట్టి కొంచెం డిఫరెంట్ షేడ్లో లావుగా వచ్చినాయి.
ఆ చైన్స్ కూడా కొంచెం లావు లావుగానే ఉన్నాయి చూడండి.
మధ్యలో గోల్డ్ బీడ్స్ చేయించాను అనమాట, ఆ డ్రమ్ షేప్లో ఇవన్నీ. సో కొంచెం వెయిట్ ఎక్కువ వచ్చింది, బట్ డిఫరెంట్ స్టైల్, కొంచెం యూనిక్,
జస్ట్ తాళితో ఇది ఒకటి వేసుకుంటే కూడా చిన్న పార్టీస్కి వెళ్ళిపోవచ్చు మనం.
అంతే యూనిక్ స్టైల్ ఉండాలన్నట్టు
ఇంకా ఇది ఒకటి మీకు సింగిల్ లేయర్ అండి. ఇది కూడా మన అమ్మ వాళ్ళకి అట్లా ఏదైనా గిఫ్టింగ్ ఇవ్వడానికి కూడా బాగుంటుంది.
బాగుంటుంది. జస్ట్ సెవెన్ గ్రామ్స్లో వచ్చింది, సెవెన్ పాయింట్ టూ.
ఎన్ని గ్రామ్స్ అండి ఇది? చాలా బాగుంది.
ఈ ముత్యాలు అల్లడం అంటే చాలా ఇష్టం కదండి. అంటే ముత్యాలు అల్లికతో చాలా మంది అడుగుతుంటారు కదా.
అసలు సింపుల్గా ఒక్కటి ఇవి ఏమీ లేకుండా ఇది ఒక్కటి ఇట్లా పెట్టేసుకున్న అందంగా ఉంటుంది మనకి మెడలో.
సో అంతే, ఈవెన్ నెక్ వరకు పైనకి పెట్టుకున్నా కూడా కింద ఇలా లాంగ్ లేయర్తోనే ఇట్లా ప్యాచప్ చేసుకోవచ్చు దాన్ని దీన్ని. ఆ బ్లాక్ బీడ్స్కి కూడా అలా వేసుకోవచ్చు అనమాట, అలా పేర్ లాగా వేసుకోవచ్చు.
చూడండి ఇలా. మరి సింగిల్గా ఒకటి ఉంచేసుకోకుండా ఇట్లా టూ ఉండాలి అనుకున్నప్పుడు ఇట్లాంటి స్టైల్ని.
అంతే అంతే, అలా వేసుకోవచ్చు, డిఫరెంట్గా ఉంటుంది అనేసి.
నైస్, బాగుందండి, బాగుంది. తక్కువ లైట్ వెయిట్లో మీకు ఇట్లా number of varieties అండి.
number of varieties ఉంటాయి.
ఇదొకటి, ఇది కూడా చాలా బాగా కనిపించిద్ది వేసుకున్నప్పుడు. ఎన్ని గ్రామ్స్ ఉందండి ఇది? పది.
టెన్ చేంజ్ ఉంది. ఇది పెండెంట్ని మనం డిజైన్ చేయించాం కాస్టింగ్లో. తర్వాత వాటికి అన్నిటికీ ఇలా లైట్ షేడ్తో పంకిన్ బీడ్స్ ఇచ్చామన్నమాట.
సో మనకి ఏదైనా ఆల్రెడీ వేరే కలర్ కావాలంటే కూడా మీరు కస్టమైజేషన్.
చేసుకోవచ్చు, కస్టమైజేషన్ చేసుకోవచ్చు.
ఎన్ని రోజులు తీసుకుంటారండి మీరు ఏదైనా మీకు ఆర్డర్ అదే ఇస్తే?
టెన్ టు ఫిఫ్టీన్ డేస్ పడుతుందండి కస్టమైజేషన్ అంటే.
ఓకే, పెండెంట్స్ ఇవన్నీ బీడ్స్లోకి వేసుకోవడానికి మన దగ్గర బీడ్స్ కూడా ఉంటాయమ్మా?
అన్నీ ఉంటాయండి, బీడ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి.
ఇదైతే సెవెన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అలా ఉందండి. ఇదేమో మీకు బాగుంది సింపుల్గా six and six point seven grams అలా ఉంది. సో ఇవేంటంటే మనకి ఏదైనా బీడ్స్కి అట్లా సెట్ చేసుకోవడానికి షార్ట్ are long బాగుంటాయి. జడబిళ్ళలాగా కూడా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. ఈవెన్ టిక్కా మాన్ టిక్కా లాగా కూడా పెట్టుకోవచ్చు.
ఆహా, జస్ట్
అంతే, ఒక చెస్ట్ పిన్ పెట్టుకొని పెట్టుకోవచ్చు. లేదు అని అంటే అది ఓపెనబుల్గా చేసిమంటే చేసి ఇస్తాం మనము.
మూడు నాలుగు రకాలుగా వాడచ్చండి.
వాడుకోవచ్చు ఒక పెండెంట్ని.
ఓకే, చాలా బాగుంది.
కొంచెం బ్రైడల్ వేర్కి అయితే పెద్దగా ఉంటుంది కదా, బాగుంటుంది.
ఇప్పుడు ఇట్లాంటివి సైడ్ బ్రోచ్ లాగా కూడా పెడుతున్నారు మ్యామ్.
పెడుతున్నారు ఈ మధ్య.
ఇట్లా అవన్నీ మూడు నాలుగు రకాలు పెండెంట్స్కి
అవును, అంతే, ఏదైనా ఇంకా ఇప్పుడు gold multi purpose multi usage అన్నట్టే ఉంది కదా,
ఇలాంటి చైన్కి కూడా మనం పెట్టుకోవచ్చు. పాపటి బిళ్ళ, జడబిళ్ళ, సైడ్ బ్రోచెస్, ఒక నగని రకరకాలుగా వాడచ్చండి.
హ్యాపీగా పెట్టుకోవచ్చు, రకరకాలుగా వాడుకోవచ్చు.
అండ్ ఇదొక డిజైన్ ఉంది, ఇదొక డిజైన్ ఉంది. ఇలా లైట్ వెయిట్లో మంచి వెరైటీస్ మీకు పెండెంట్స్లో అవైలబుల్ ఉన్నాయండి. ఇంకా కొంచెం చిన్న చిన్న పెండెంట్స్ అంటే కూడా ఇవి కూడా ఉన్నాయి చూడండి. ఇది కూడా పెండెంటేనా మ్యామ్?
పెండెంటే బ్లాక్ బీడ్స్లో అలా వేసుకోవచ్చు.
సో ఓకే, సో ఆల్రెడీ మన దగ్గర ఏదైనా సింపుల్ బ్లాక్ బీడ్స్ ఉంటే దానికి ఈ పెండెంట్ లాగా జత చేసుకోవచ్చు. కొన్ని సింపుల్ పాపటి బిళ్ళలు, ఇది కూడా భలే ఉంది చూడండి, లక్ష్మీ అమ్మవారిది.
టిక్కా స్టైల్
అండ్ నెక్స్ట్ మనం కమ్మలు అవి చూద్దాము. ఈ బ్రేస్లెట్స్ బ్లాక్ బీడ్స్ ఇందాక చాలా కలెక్షన్స్ చూసాం కదా, వాటికి మ్యాచింగ్గా ఇవన్నీ ఎన్ని గ్రామ్స్లో అట్లా ఉంటాయమ్మా?
అన్నీ three three and half four grams లోపలే ఉన్నాయండి.
ఫోర్ గ్రామ్స్లోనే మనకి.
ఫోర్ ఫోర్ అండ్ హాఫ్
ఇదైతే రెగ్యులర్ ఆఫీస్ వేర్ కూడా బాగుంటుంది. అంటే తాళి చైన్ అది ఇప్పుడు వేయడానికి లైక్ చేయకపోయినా ఇట్లా బ్రేస్లెట్ లాగా వేసేసుకోవచ్చు.
వేసుకుంటున్నారు.
ఓకే, సో ఇవి వచ్చేసి కమ్మలు. కమ్మల్లో మంచి క్రియేటివ్ కలెక్షన్స్ ఉన్నాయండి తన దగ్గర. చూడండి ఎంత తక్కువ గ్రామ్స్, ఫైవ్ పాయింట్ నైన్ గ్రామ్స్లోనే మనకి హెవీ లుక్ వచ్చింది. ఇది ఒక డిజైన్ ఉంది. ఈ డిజైన్ వచ్చేసి మీకు ఫైవ్ పాయింట్ సిక్స్ గ్రామ్స్ అలా పడుతుందండి. ఇవి ఎలాంటి ఈవెంట్స్కి బాగుంటాయి మ్యామ్?
అంటే కొంచెం పార్టీ నైట్ పార్టీస్కి అలా అయితే బాగుంటుంది. కొంచెం ఫ్యూజన్ స్టైల్ అనమాట, వెస్ట్రన్ స్టైల్కి, ఇండో వెస్ట్రన్ dresses కి.
వెస్ట్రన్, ఇండో వెస్ట్రన్ dresses కి కూడా
ఈవెన్ ఇలా పెద్ద హ్యాంగింగ్స్ వేసుకుంటే నెక్స్ట్ సెట్ మనము చిన్నది వేసుకున్నా సెట్ అవుతుంది అన్నట్టు.
అంటే స్టేట్మెంట్ పీసెస్ లాగా టెన్ గ్రామ్స్ అలా పడుతుంది ఇది మీకు.
అంతే, స్టేట్మెంట్ పీసెస్ లాగా అంతే, చాలా తక్కువ వెయిట్లోనే.
ఇది చూడండి ట్రెడిషనల్గా భలే ఉన్నాయండి ఈ కమ్మలు. సాలిడ్ డిజైన్ ఉంది కానీ టెన్ గ్రామ్స్లోనే చాలా హెవీ లుక్ ఉంది.
కొంచెం
ఇది కూడా మీకు ఫైవ్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ అలా పడుతుంది. ఇది ఎయిట్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో ఉంది. కమ్మల్లో మంచి, అప్పుడు కూడా కమ్మలు మంచిగా ఉండేవి లైట్ వెయిట్లో.
<laughs> మంచిది అవును.
అండ్ ఇవి మీకు లెవెన్ గ్రామ్స్ ఓన్లీ.
కానీ చూస్తే మనకు ఆల్మోస్ట్ సిక్స్టీన్ సెవెంటీన్ గ్రామ్స్లో అలా ఉంది, పెద్ద కమ్మలా ఉన్నాయి.
అవును, పెద్ద కమ్మల్లాగా ఉన్నాయి కానీ ఒక తులం ప్లస్లో వచ్చేస్తాయండి.
అంతే అంతే.
ఇలా లైట్ వెయిట్గా ఒక ఇరవై గ్రాముల బడ్జెట్ పెట్టుకుంటే ఒక మంచి బీడ్స్తో చేసిన హారము, ఈ కమ్మలు మ్యాచింగ్ సెట్ చేసుకోవచ్చు.
ఇలాంటి ఇయర్ రింగ్స్ హ్యాపీగా మ్యాచ్గా సెట్ చేసుకోవచ్చు అండి.
అండ్ ఇవి కూడా మీకు ఇట్లా అన్ని క్రియేటివ్గా కమ్మలు ఉన్నాయి. ఏదైనా కావాలి అనుకుంటే ఒక స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇది కూడా మీకు ఫోర్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ అలా పడతాయండి. బాగుంది
సో మనకి లాంగ్ షా అంత పెద్ద పెద్దవే కాకుండా సింపుల్గా అని అంటే ఈ స్టైల్లో కూడా చేయొచ్చు, డిజైనర్ లుక్ అంతే, యూనిక్గా అలా డిజైన్ చేసింది.
చూడండి, డిజైనర్ లుక్ ఇది ఇంకా ఫైవ్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో. ఓకే
ఈవెన్ ఇప్పుడు వాళ్ళ దగ్గర ఓన్లీ ఇలా స్టడ్ ఉంటే మనం కింద అంతా ఇది షేప్ చేసి చేసి ఇవ్వచ్చు వాళ్ళకి. వాళ్ళ దగ్గర ఇలా సెవెన్ స్టోన్స్ ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా మన దగ్గర జనరల్గా అందరి దగ్గర ఉంటాయి.
ఓకే
సో వాటికి ఇలా కొంచెం క్రియేటివ్గా కావాలంటే చేయొచ్చు.
ఓకే సో ఇంక ఇవన్నీ కూడా కమ్మల్లో
సో ఇది ఒక డిజైనర్ బుట్ట అండి. యాక్చువల్గా భరతనాట్యం కథ కథక్ అదంతా చేసే వాళ్ళు ఇలాంటివి తీసుకుంటారు అప్పట్లో.
అప్పట్లో, ఇప్పుడు అందరూ పెడుతున్నారు.
సో పెడుతున్నారు. ఇదేంటంటే డిటాచబుల్ అనమాట, బుట్ట తీసి ఓన్లీ స్టడ్ పెట్టుకోవచ్చు. థర్టీన్ గ్రామ్స్లోనే చేసాం ఇది. సో బయట మనకి ఎక్కడ చూసినా minimum eighteen grams seventeen grams ఉంటుంది.
కానీ బాగా ట్రెడిషనల్ లుక్ వచ్చింది.
థర్టీన్లో ట్రెడిషనల్ లుక్ ఉంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది,
మనకి కొన్ని బీడ్స్ నగలకి ఓన్లీ బీడ్స్ పెట్టుకుంటారు, గ్రీన్ కలర్, పింక్ కలర్ అలాంటివి కదా. వాటికి ఓన్లీ స్టడ్స్ పెట్టుకుంటే మ్యాచ్ అయిపోతాయండి, చాలా స్టైలిష్ ఉంటుంది. అవసరాన్ని బట్టి బుట్ట పెట్టేసుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ అవును అంతే.
నైస్, బాగున్నాయండి, తక్కువ గ్రామ్స్లోనే ఉన్నాయి.
సో ఇవన్నీ డిజైనర్ కలెక్షన్ టైప్ అనమాట.
అండ్
ఒకదానికి ఒకటి అసలు సంబంధమే ఉండదు, ఏది అది అయినా యూనిక్.
సో ఇది వచ్చేసి మనకి ఎన్ని గ్రామ్స్ అండి?
ఇది మనకు వచ్చేసి అరౌండ్ ఎయిట్ ట్వంటీ గ్రామ్స్ దాకా ఉంది ఇది.
ట్వంటీ గ్రామ్స్ ఇది ఒక.
అంతే బీడ్స్ మీద. ఇది ఒక జస్ట్ ట్వెల్వ్ గ్రామ్స్లోనే వచ్చింది అది. సో ఇది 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 కూడా మనం స్పెషల్గా డిజైన్ చేసాం కింద రైస్ పర్ల్స్తో, చాలా తక్కువ వెయిట్లో.
సో ఇంక ఇవన్నీ కూడా.
ఇది అంతానేమో నవరతన్ స్టైల్ అనమాట.
ఓకే,
అక్కడక్కడ చిన్న నవ నవరతన్స్ ఇచ్చాము, చిన్న చిన్నవి అంతే అండి.
ఇదైతే ట్వెల్వ్ గ్రామ్స్ అండి.
అది ఫోర్టీన్ చేంజ్ వచ్చింది, ఫోర్టీన్ గ్రామ్స్లో వచ్చింది.
ఈ పైన ఉన్నదైతే fourteen grams, solid design look.
Solid design,
Okay, ఇంక ఇవే కాకుండా మీకు ఇక్కడ చూడండి ఇలాంటి చైన్స్ ఉంటాయి, సింపుల్ చైన్స్, ఇవన్నీ కూడా office wear chains.
ప్లెయిన్ చైన్స్ అలాంటివి కూడా ఉన్నాయి. Five six grams అలా ఉన్నాయి, రోడియం పాలిష్తో ఉన్నాయన్నమాట.
ఓకే, సో ఇటువైపుని చూసుకుంటే ఇంకా కమ్మల్లో ఈ కలెక్షన్
బ్లాక్ మన దగ్గర చాలా బ్లాక్ బీడ్స్కి మ్యాచింగ్ కావాలని అడుగుతుంటారు.
ఇది చూడండి, అసలు టూ పాయింట్ నైన్ గ్రామ్సే.
సో ఇవన్నీ బ్లాక్ బీడ్స్కి మ్యాచ్ అంతే.
అమౌంట్ వైజ్ చూస్తే ఎంత పడిద్ది మ్యామ్ ఇది?
అరౌండ్ మనకు ఒక ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ థౌజండ్లో అయిపోతుంది
ఓకే, విత్ విఏ అంతా.
అన్ని కలిపి అంతే ట్వంటీ ఫైవ్. సో బ్లాక్ బీడ్స్కి బాగా సెట్ అవుతాయని ఓన్లీ బ్లాక్ కలెక్షన్ వేసుకోవచ్చు, వేసుకోవచ్చు హ్యాపీగా వేసుకోవచ్చు.
ఇవి వెస్ట్రన్ dresses కూడా వేయచ్చు, యంగ్స్టర్స్ లైక్ టీనేజ్ పిల్లలు ఉండే మామ్స్ కూడా తీసు.
ఎక్స్టెన్షన్ అలా చేసి చేసాం కదా, తక్కువ వెయిట్లో అయిపోతాయి అనేసి.
ఈ డిజైన్ కూడా బాగుందండి. సో అంతకుముందు ఇవన్నీ ఫోర్టీన్ క్యారెట్స్లో అలా వచ్చేవి, ఇప్పుడు ఇవన్నీ ట్వంటీ టూ క్యారెట్స్.
మన నైన్ వన్ సిక్స్లోనే మనం తక్కువ వెయిట్లో చేసిస్తున్నాం అనమాట, విత్ నైన్ వన్ సిక్స్తోనే
ఓకే, సో మన దగ్గర ఉండే బ్లాక్ బీడ్స్కి మ్యాచ్అప్ చేసుకోవడానికి లైట్ వెయిట్లో ఇవన్నీ కూడా ఆప్షన్స్ మీకు.
లైట్ వెయిట్లో సరిపోతుంది. ఈ మన దగ్గర చేంజబుల్స్ అంటే చాలా ఫ్యాషన్ అండి అండ్ ట్రెండీ కూడా. సో ఇలా ఉంది కదా, దీనికి ఇలా బుట్ట రిమూవ్ చేసి పెట్టుకోవచ్చు. జస్ట్ సిక్స్ గ్రామ్స్లోనే అనమాట, ఫైవ్ టు సిక్స్ గ్రామ్స్లోనే.
ఓకే, సో ఇదొక డిజైన్ ఉంది.
సో నంబర్ ఆఫ్ ఉన్నాయండి, ఇంకా డిస్ప్లేలోనే కాకుండా ఎక్స్ట్రా స్టాక్ ఎక్స్ట్రా స్టఫ్ కూడా చూపిస్తాము.
ఇది చూడండి, బుట్ స్టడ్లో బాగుంది ఇది కూడా. ఎన్ని గ్రామ్స్ మ్యామ్ ఇది?
త్రీ పాయింట్ ఎయిట్ అది అరౌండ్ మనకు ఒక ఫైవ్ టు సిక్స్ గ్రామ్స్లో వస్తుంది.
ఇవన్నీ ఓకే. సో ఇంక ఇవన్నీ కూడా ఆప్షన్స్ మనకి. ఇంకా లైట్ వెయిట్ హారాలు కూడా చాలా కలెక్షన్స్ వచ్చాయి.
అంతే అండి, ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ లోపలే, ఫిఫ్టీ సిక్స్టీ గ్రామ్స్లో అనమాట.
ఓకే మ్యామ్, స్కీమ్ కట్టేసి కూడా తీసుకోవచ్చా?
సో ఇవన్నీ డిజైన్ తీసుకోవచ్చండి, స్కీమ్లో కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కొంచెం కాస్టింగ్ డిజైన్, కొంచెం వెస్టర్న్ స్టైల్ ఆఫ్ ప్యాటర్న్స్ అనమాట.
ఓకే, ఇది సీజెడేనా?
సీజెడ్ అండి, సీజెడ్ విత్ పైన అంతా వచ్చేసి కొంచెం మెష్ ఫినిషింగ్తో అనమాట. సో ఇలాంటి డిఫరెంట్ టైప్ ఆఫ్ చోకర్స్ కూడా.
ఓకే,
ఇది చూడండి మీరు ఎంత తక్కువ వెయిట్, జస్ట్ మనకు ట్వంటీ ఫోర్ గ్రామ్స్లోనే వచ్చింది.
లుక్ బాగుంది ఇది.
సరే ఫిఫ్టీ గ్రామ్స్ చోకర్ లాగా ఉంది అది పెట్టుకుంటే కూడా.
అవును,
వేసుకొని చూడండి ఒకసారి తెలుస్తుంది. సో మనకు పెట్టుకున్నా కూడా అలా అన్నిటికీ వేసుకోవచ్చు.
వెస్ట్రన్, ఇండో వెస్ట్రన్ వాటికి, ట్రెడిషనల్ వాటికి మ్యాచ్ చేసుకోవచ్చు.
ఈవెన్ బ్రైడల్ సెట్ లాగా కూడా పెట్టుకోవచ్చు, Bridal set లాగా కూడా పెట్టుకోవచ్చు.
I think it goes good with you as well. Wow, ఎంత బాగుంది క్యూట్గా. తక్కువ గ్రామ్స్లోనే ఉందండి.
అంతే అండి, ట్వంటీ ఫోర్ గ్రామ్స్లోనే వచ్చింది.
చాలా బాగుంది డిజైన్.
సో అదంతా మనం పెట్టించామన్నట, మంచి సీజర్తో రూబీస్తో అలా పెట్టించాము, అన్ని ప్రీషియస్ వాటితో పెట్టించాను. సో అలా కాకుండా ఇలా పర్ల్ స్టైల్లో అంటే ఈ స్టైల్ ఆఫ్ చోకర్స్ కూడా చూడొచ్చు.
సో ఇలా కొంచెం heavy weighted and సిల్వర్ ఐటమ్స్ ఉన్నాయండి, ఆర్టికల్స్ ఇంకా gifting purpose.
heavy heavy weight కూడా చేసుకోవచ్చు. Heavy వెయిట్లో కూడా ఉన్నాయి silver articles Gifting purpose అలా.
సో చాలా బాగున్నాయి ma'am.
Thank you,
Again beautiful light weight collection. Light వెయిట్లో మంచి వెరైటీస్ కావాలన్నా ఇప్పుడు మంచి స్కీమ్స్ రన్ అవుతున్నాయి.
thank you.
మీకు వన్ మంత్ బోనస్తో పాటు స్కీమ్లో గో సిల్వర్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఎంత ఏంటి అనేది మేడంకి వాట్సాప్ చేయండి. Thank you ma'am.
Details అనేది పంపిస్తామండి. Thank you Purnima గారు.
Yeah, sure. <laughs>
So you made our day with our collection. Thank you so much. So <laughs> thank you so much.
I love to show your collections to my viewers.
And Purnima గారితో నాకు కూడా అలాంటిదే అండి రాపో, ఎందుకంటే we did only two or three videos, but అవి చాలా వైరల్ అయ్యాయి అనమాట.
<laughs>
సో ఈ వీడియో కూడా అలా అవుతుందనేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, డెఫినెట్గా అవ్వాలి.
Expect చేస్తున్నాం.
సో thank you అండి. డెఫినెట్గా మన స్టోర్కి విజిట్ చేయండి. మీకు సర్వీస్ ఎలా ఉంటుందో, మీకు పర్చేస్ చేసే టైంకి ఎలాంటి రిప్లైస్ వస్తాయో సర్వీస్ టైంలో కూడా మేము అలాగే ఉంటాము, అంత రెస్పాన్సిబుల్గా ఉంటాము. సో ప్రతి ఒక్కరు ఒకసారి వచ్చి కలెక్షన్ చూసి వెళ్ళండి, మీరు కొన్నా కొనకున్నా ఎలా ఉంది అనేది.
కొనాలనుకున్నప్పుడు మళ్ళీ రావచ్చు.
డెఫినెట్గా రావచ్చు. You are always welcome. Thank you.
Thank you ma'am.